ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. హెర్బల్ ఉత్పత్తుల ఎగుమతుల్లో రెండు వేల ముప్పై నాటి భారత్ ప్రపంచ దేశాల్లో ప్రథమ స్థానంలో నిలుస్తుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అమరావతి రాజధాని నిర్మాణ పనుల పురోగతిపై మంత్రి పి నారాయణ ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నాటికి ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ ఈరోజు అమరావతి నిర్మాణ పనులపై సమీక్ష నిర్వహించారు. విజయవాడలోని సీఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో C R D A A D C engineer in chief Gopalakrishna Reddy, పలువురు కార్యనిర్వాహక ఇంజనీర్లు పాల్గొన్నారు. అమరావతిలో జరుగుతున్న భవనాల నిర్మాణాలు, రోడ్లు, ఇతర పనుల వివరాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. అనంతరం పనుల పురోగతిపై వారితో చర్చించారు. అమరావతి నిర్మాణంలో ఉపయోగిస్తున్న యంత్రాల వివరాలను అధికారులు మంత్రికి వివరించారు. వర్షాకాలంలో కూడా పనులు కొనసాగించేలా అవసరమైన ప్రణాళికతో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా మంత్రి అధికారులకు సూచించారు. హెర్బల్ ఉత్పత్తుల ఎగుమతుల్లో రెండు వేల ముప్పై నాటి భారత్ ప్రపంచ దేశాల్లో ప్రథమ స్థానంలో ఉంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈ రోజు గుంటూరులో జరిగిన ఆరోగ్య భారతి ఆంధ్రప్రదేశ్ కార్యకర్తల ప్రాంత అభ్యాస వర్గ శిక్షణా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మంత్రి ఆరోగ్య జీవన విధానం పుస్తకాన్ని ఆవిష్కరించి నగరంలోని పలువురు ఆయుర్వేద వైద్యులను సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య భారతి ప్రారంభించి నేటికి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుందని, రాష్ట్రంలో ప్రస్తుతం ఆరు వందల మంది ఆరోగ్య భారతి సభ్యులు పనిచేస్తున్నారని చెప్పారు. దేశంలోని తొంభై రెండు శాతం జిల్లాల్లో ఆరోగ్య భారతి కార్యకర్తలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం గర్వంగా ఉందని మంత్రి పేర్కొన్నారు. పేద చిన్నారులకు ఆంధ్ర మోటార్స్ మర్చెంట్స్ అసోసియేషన్ అందిస్తున్న సహకారం వెలకట్టలేనిదని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. విజయవాడ మొగల్రాజపురంలోని అమ్మ కళ్యాణ మండపంలో సంస్థ ఈరోజు నిర్వహించిన ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆటోమొబైల్ రంగంలో పనిచేసే కుటుంబాలను సంస్థ అమ్మలా ఆదరిస్తోందని, మూడు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా చిన్నారులకు ఉపకార వేతనాలు అందిస్తూ స్వచ్ఛంద సేవలకు ఆదర్శంగా నిలుస్తోందన్నారు.
అమ్మ సంస్థ స్ఫూర్తితో అనేక మంది ముందుకు రావడం అభినందనీయమని పేర్కొంటూ ఇదే స్ఫూర్తితో మరింత మంది వ్యక్తులు, పారిశ్రామికవేత్తలు, ప్రవాస భారతీయులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కలెక్టర్ లక్ష్మీశ పిలుపునిస్తూ,
ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సో అందరూ ముందుకు రావాలి. మన జిల్లాలో ఉన్న ఎనభై ఆరు వేల మంది ఈ బంగారు కుటుంబాలని ఆదుకుంటూ వాళ్ళందరినీ పేదరికం నుంచి బయటికి తీసుకురావడానికి దోహదపడాలి. అట్లాగే మన జిల్లాని పేదరికం లేని జిల్లాగా రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం నాటికి తీర్చిదిద్దడానికి అందరూ సహకారం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఆ జిల్లాలో ఎడ్యుకేషన్ అయితేనేంటి, అట్లాగే పీ ఫోర్ కార్యక్రమాలు అయితేనేంటి, అలాగే పరిశుద్ధ కార్యక్రమాలు అయితేనేంటి, సో అట్లాగే ట్రైనింగ్ అయితేనేంటి, వీటన్నింటిలో మన జిల్లాని అగ్రగామిగా నిలుపుతూ మన జిల్లాని అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఈరోజు ఆయన పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం జరిగిన సభలో మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నాయకత్వంలో రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయన్నారు. ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి భూ కేటాయింపులతో పాటు సంస్థల ప్రతినిధులతో ఒప్పందాలు జరిగాయని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో ఐదు అంతర్జాతీయ సంస్థలు విశాఖలో పరిశ్రమల స్థాపనకు ముందుకు వచ్చాయన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై నాలుగవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు, వైద్య ఖర్చులు భరించలేని పరిస్థితుల్లో ఉన్న వారికి ప్రభుత్వం అండగా నిలుస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని కార్యాలయంలో నలభై రెండు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఈరోజు ఆయన లబ్దిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమానికి ఇస్తున్న ప్రాధాన్యతకు ఈ కార్యక్రమం నిదర్శనంగా నిలుస్తోందన్నారు. అనారోగ్యం, ఆర్థిక సంక్షోభం వంటి పరిస్థితుల్లో ఈ నిధులు లబ్దిదారులకు ఎంతో ఉపశమనం కలిగిస్తున్నాయని చెప్పారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం చేపడుతున్న చర్యలు సర్వత్రా ప్రశంసలు అందుకుంటున్నాయని పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు.
దివ్యాంగులకు చేయూత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నిర్వహించిన దివ్యాంగులు, వికలాంగుల వైద్య శిబిరాన్ని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కేంద్ర సహాయ మంత్రి మాట్లాడుతూ రానున్న ఏడాది కాలంలో దివ్యాంగులకు రెండు కోట్ల రూపాయల విలువైన ఉపకరణాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. సాంకేతిక కారణాల వల్ల వికలాంగుల వైద్య శిబిరాలు వాయిదా వేసినప్పటికీ ప్రత్యేక పరిస్థితుల్లో పాలకొల్లులో వైద్య శిబిరం నిర్వహించామని భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ విభాగంలో శ్రీకాకుళం జిల్లా జీడిపప్పుకు జాతీయ స్థాయిలో పురస్కారం రావడం హర్షణీయమని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ఈ రోజు ఆయన శ్రీకాకుళంలో పత్రికా ప్రతినిధులతో మాట్లాడుతూ జిల్లాలో జీడిపప్పు ఉత్పత్తులను గణనీయంగా పెంచేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నాటికి ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారిణి జి లక్ష్మి తెలిపారు. వాయువ్య బంగాళాఖాతం, దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాం మీదుగా సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉన్నట్టు తెలిపారు. తూర్పు పశ్చిమ ద్రోణి ఈరోజు దక్షిణ కర్ణాటక నుండి దక్షిణ ఆంధ్రప్రదేశ్ వరకు సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని వాతావరణ కేంద్రం అధికారిణి పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
శ్రీశైలంలో వెయ్యి మందికి ఉచితంగా స్పర్శ దర్శనం అందుబాటులోకి తీసుకువచ్చినట్టు ఆలయ కార్యనిర్వాహక అధికారి శ్రీనివాసరావు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి సూచనల మేరకు భక్తులకు ఈ అవకాశం కల్పించినట్టు పేర్కొన్నారు. మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో దర్శనం చేసుకోవచ్చని తెలియజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హెర్బల్ ఉత్పత్తుల ఎగుమతుల్లో రెండు వేల ముప్పై నాటికి భారత్ ప్రపంచ దేశాల్లో ప్రథమ స్థానంలో నిలుస్తుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అమరావతి రాజధాని నిర్మాణ పనుల పురోగతిపై మంత్రి పి నారాయణ ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.